యమకృత శివకేశవ స్తుతి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఆరోగ్యంగా జీవించాలనుకునేవారు నిత్యం ఈ యమకృత శివకేశవ స్తుతిని చదువుతూ ఉండాలి. మన జీవితంలో ఒక్కసారి అయినా ఈ నామాలు చదవాలి. కాశీఖండంలోని యమునిచే చెప్పబడినటువంటి శివుడు విష్ణువు ఇద్దరితో కూడిన ఈ నామాలు ఒక్కసారి చదివినా లేదా ఒక్కసారి విన్నా అనేక జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పబడి ఉన్నది. ఈ నామాలను ప్రతిరోజు పఠించే వాళ్ళకి యమదర్శనం ఉండదు. సాక్షాత్తు యముడు స్వయముగా తన యమభటులకు ఈ శివకేశవ నామాలు ఎవరైతే భక్తితో ప్రతిరోజు చదువుతూ ఉంటారో వారి జోలికి మీరు పోవద్దు అని చెప్పి ఉన్నాడు. అటువంటి ఈ శివకేశవ స్తుతిని మీ అందరి కోసం అందిస్తూ ఉన్నాం. గోవింద మాధవ ముకుంద హరే మురారే శంభో శివే చ శంకర శశిశేఖర శూలపానే దామోదరాచ్యుత జనార్దన వాసుదేవ త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. గంగాధరాంధకరిపోహరణీలకంఠ వైకుంఠకైటభరిపో కమలాబ్జపానే భూతేశ కండ పరశో మృడచండికేశ త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. విష్ణో నృసింహ మధుసూదన చక్రపాణే గౌరీపతే గిరీశ శంకర చంద్రచూడ నారాయణాసురనిబర్హణ శారంగపాణే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. మృత్యుంజయోగ్రవిషమేక్షణ కామశత్రో శ్రీకాంతపీతవసనాంబుదనీలశౌరే ఈశాన కృత్తివసన త్రిదశైకనాథ త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. లక్ష్మీపతే మధురిపో పురుషోత్తమాద్య శ్రీకంఠ దిగ్వసన శాంతి పినాకపానే ఆనందకందధరణీధర పద్మనాభ త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. సర్వేశ్వర త్రిపురసూదన దేవ దేవ బ్రహ్మణ్యదేవ గరుడధ్వజ శంఖపానే త్రక్షోరగాభరణ బాల మృగాంకమౌలే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. శ్రీరామ రాఘవ రమేశ్వర రావణారే భూతేశ మన్మథరిపో ప్రమదాధినాథ చాణూరమర్దన హృషీకపతే మురారే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. శూలిన్ గిరీశ రజనీ శకలావతంస కంస ప్రణాశన సనాతన కేశినాశ భర్గత్రినేత్ర భవభూతపతే పురారే త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. గోపీపతే యదుపతే వసుదేవ సూనో కర్పూర గౌర వృషభధ్వజ పాలనేత్ర గోవర్ధనోద్ధరణ ధర్మధురీణ గోప త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. స్థానో త్రిలోచన పినాకధర స్మరారే కృష్ణానిరుద్ధ కమలనాభ కల్మషారే విశ్వేశ్వర త్రిపదగార్ద్ర జటాకలాప త్యాజ్యా భటాయ ఇతి సంతతమామనంతి. ఈ యమకృత శివకేశవ నామాలను స్మరించువారు పాపరహితులై తిరిగి మాతృగర్భమున జన్మింపరు. ఓం శివనారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.